Welcome to A P T V ten news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించి రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ డైరీలను ఆవిష్కరించిన సీఎం చంద్రబాబు. ప్రసాదం తయారీలో వాడే ముడి సరుకులలో ఎక్కడా రాజీ పడం, ఫీడ్బ్యాక్ తీసుకునే ముందుకు వెళ్తామన్న సీఎం చంద్రబాబు. గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరిస్తున్న మాజీ మంత్రి అంబటి రాంబాబు. శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత రంగనాయక మండపంలో స్వామివారి శేషవస్త్రం, చిత్రపటాలు, తీర్థ ప్రసాదాలు అందజేసిన టీటీడీ ఈవో. రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ డైరీలను ఆవిష్కరించిన సీఎం చంద్రబాబు.
ప్రసాదం తయారీలో వాడే ముడి సరుకులతో ఎక్కడా రాజీ పడం. ఇవన్నీ టెస్ట్ చేయడానికి ఆధునిక ల్యాబ్లు కూడా పెడతాం. ప్రస్తుతం పరిస్థితులు అన్ని ప్రక్షాళన చేస్తాం. భక్తుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుని ముందుకు వెళ్తామని సీఎం చంద్రబాబు తెలిపారు.
మెరుగైన సేవలు అందించడానికి ఇక్కడ కిచెన్స్ అన్ని పనిచేస్తాయి. అదే సమయంలో ఎక్కడ కూడా నాణ్యతలో ఎక్కడ రాజీ పడం. ఎక్కడైతే ముడి సరుకులు కావాల్సినటువంటి మనం ప్రొక్యూర్మెంట్ నుంచి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ల్యాబొరేటరీస్ అన్నీ పెడతాం. ఆ ల్యాబొరేటరీస్లు అన్నీ టెస్ట్ అవుతాయి, అన్నీ రికార్డ్ చేసుకుంటారు. అదే సమయంలో ఇక్కడ ప్రాసెస్ కూడా one of the best recipe. Venkateswara Swamy దగ్గరుండే లడ్డు ప్రపంచంలో ఎక్కడ కూడా ఎవరు కూడా రిప్లికేట్ చేయలేకపోయారు, తయారు చేయలేకపోయారు. దానికంటూ ఒక పేటెంట్ కూడా ఉంది. చాలామంది ప్రయత్నం చేసి కూడా ఫెయిల్ అయ్యారు. అలాంటి పవిత్రమైన లడ్డును కానీ, ఇక్కడుండే జిలేబీ కానీ, ఇక్కడుండే మైసూర్ పాక్ కానీ, దేనికి దానికి ఒక ప్రత్యేకత ఉంది. వడకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. అలాంటి మళ్ళీ ఇవన్నీ కూడా టోటల్గా ప్రక్షాళన చేసి రాబోయే రోజుల్లో ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాం. ఈరోజు మీరు చూస్తే ఇక్కడ వెంకటేశ్వర స్వామి మహిమ కూడా ఉంది. ఏది నడిపించినా వెంకటేశ్వర స్వామి నడిపిస్తాడు. మనం నిమిత్త మాత్రము. ఆయన ఒకసారి తలుచుకొని ఆయన పేరుతో మనం ఏ పని చేపట్టినా అది ఆయనే సుజావుగా జరిపించే పరిస్థితి వస్తారు. అది నా ప్రగాఢమైన నమ్మకం, విశ్వాసం. అందుకే నేను నిద్రలేస్తే ఎప్పుడైనా సరే నాకు ఏ కష్టం వచ్చినా ఆయన ఒకసారి తలుచుకొని దానిపైన నిర్ణయం చేసుకుంటాను. ఆ నిర్ణయం ఎప్పుడు కూడా నేను తప్పు చేయకుండా ముందుకు పోయేదానికి ఉపయోగపడతా ఉంది. ఇక్కడుండే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ పనిచేసే వాళ్ళు కానీ, వచ్చే భక్తులు కానీ పవిత్రమైన భావంతో మీరు ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది.
మీరు పవిత్రంగా ఉండడమే కాకుండా దివ్యక్షేత్రాన్ని పవిత్ర క్షేత్రంగా శాశ్వతంగా ఉండాలంటే భక్తుల్లో ఆ భావన రావాలి, మేనేజ్మెంట్లో ఆ భావన రావాలి, శ్రీవారి సేవకుల్లో ఆ భావన రావాలి. అందరం కలిసి మళ్ళీ దీన్ని ప్రపంచంలో ఉండే హిందువుల మనోభావాలకి ప్రతిబింబం వెంకటేశ్వర స్వామి టెంపుల్. అందరూ కూడా ఇక్కడ ఏం జరిగినా కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తారు. అలాంటి ఎక్స్పీరియన్స్ చేసే సమయంలో దీన్ని అందరం కూడా ఈ ఎకో సిస్టాన్ని ఎట్లా కాపాడాలో కాపాడడానికి పూర్తిగా సహకరించమని అందరికీ చెప్పాను. మార్నింగ్ కూడా కొన్ని ఆదేశాలు ఇచ్చాం. ఆదేశాలన్నీ పాటిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. ఎప్పటికప్పుడు గవర్నమెంట్ ఓవరాల్ గైడెన్స్ ఇస్తాం. పాలక మండలి లేకపోతే ఎక్కువ మేనేజ్మెంట్ అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటాం.
గత ప్రభుత్వ హయాంలో రివర్స్ టెండరింగ్ పేరుతో నెయ్యి నాణ్యతను భ్రష్టు పట్టించారని టీడీపీ అధికార ప్రతినిధి నిలయపాలెం విజయ్ కుమార్ విమర్శించారు. కేవలం ట్రేడింగ్ చేసి నార్త్ ఇండియా సంస్థలకు మాత్రమే కట్టబెట్టారని తెలిపారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పాల ధర పెరుగుతుంటే నెయ్యి ధర ఎందుకు తగ్గుతుందని ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వ హయాంలో నెయ్యి సరఫరాకు సంబంధించి టెండర్ విధానంలో మొత్తం తొమ్మిది సంస్థలు బిడ్లు దాఖలు చేశాయని పేర్కొన్నారు. అందులో ఏఆర్ డైరీ కెపాసిటీ ఏంటో చూశామని, పక్క సంస్థల నుంచి నెయ్యి తెచ్చుకునే పరిస్థితి వాళ్ళదని చెప్పారు. దొడ్ల, తిరుమల, విజయ సంఘం డైరీలు ఇవేమీ జగన్ కు కనిపించలేదని విజయ్ కుమార్ దుయ్యబట్టారు.
దక్షిణ భారతదేశంలో ఇలాంటి అసలు గీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్సే లేవు అన్నట్టుగా కేవలం ఒక ఐదారు మందితో అటుకులు చిటుకులు మారండి అని చిన్నప్పుడు మనం ఆటలాడుకుంటాం గుర్తుందా, అట్లా ఒక ఆరేడు సంస్థలు పెట్టుకొని వాళ్ళకే L one L two L two L one L one అంటూ నెయ్యి కాంట్రాక్ట్లు ఇచ్చుకొని ఎంత ఘోరమైన ఆట ఆడుకున్నారో ఇవాళ వివరంగా మనం ఒక్కసారి చూద్దాం. రివర్స్ టెండరింగ్ అడ్డం పెట్టుకొని కాంట్రాక్ట్లో అడ్డంగా దోచేశారా అప్పటి టీటీడీ బోర్డు? వాస్తవం, దోచేశారు. తమకు కావాల్సిన ఒక ఏడెనిమిది సంస్థలను పెట్టుకొని వాటినే ఎల్ వన్ ఎల్ టూ అంటూ వాటికి టెండర్లు ఇస్తూ ఐదేళ్ళు టీటీడీ టెండరింగ్ రివర్స్ టెండరింగ్ అంటూ ఒక డ్రామా నడిపిందా? వాస్తవం. మార్కెట్ కంటే టీటీడీకి ఈ ఉత్తర భారతదేశానికి చెందిన సంస్థలు దాదాపు నలభై యాభై శాతం తక్కువగా ఎలా సరఫరా చేశాయి? దీంట్లో కమిషన్లు ముట్టాయా టీటీడీ బోర్డులో ఉండేవారికి, టీటీడీ చైర్మన్లకి, టీటీడీ ఈఓలకి? ఖచ్చితంగా ముట్టాయనే తెలుస్తుంది, వాస్తవం. కేజీకి ఇంతని కమిషన్లు తీసుకున్నారా? వాస్తవం. అన్ అందుకే ఆంధ్ర, తెలంగాణ ఈ దక్షిణ భారతదేశానికి చెందిన వాళ్ళని, రైతుల కోఆపరేటివ్ని పక్కన పెట్టారా ఉద్దేశపూర్వకంగా? వాస్తవం.
ఒకవేళ ఒకరిద్దరు ఆంధ్ర ప్రాంతానికి చెందిన సంగం డైరీ లేకపోతే విజయ్ విశాఖ లాంటి డైరీలు వేసినా కూడా రివర్స్ టెండరింగ్ ప్రాసెస్లో మాకొద్దని వెళ్ళిపోయారా? వాస్తవం. దాని కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఎందుకు నాలుగైదు సార్లు రివర్స్ టెండరింగ్లో వెనక్కి వెళ్ళిపోయింది? ఈ కమిషన్లు ఇచ్చుకోలేకనా? వాస్తవం.
తిరుమల వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఆకృత్యాలకు పట్టుబడిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గుణపాఠం నేర్చుకోకుండా దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు. జగన్ పై చర్యలు తీసుకోవడంపై సుప్రీంకోర్టు సీరియస్ గా ఉందంటూ అధికార ట్విట్టర్ హ్యాండిల్ టీడీపీ నుంచి తప్పుడు ప్రకటనలు వస్తున్నాయి. ఇది పూర్తిగా తప్పుదోవ పట్టించేది, ప్రజలను మోసం చేయడమే అని జగన్ అన్నారు.
His party's Twitter handle officially writes, gives this kind of a statement. Please play that statement, ma. No, this statement, it says, while Supreme Court reprimanded Chandrababu Naidu, his Twitter handle says, T D P's Twitter handle says, "Ni papam pandindi Jagan, Tirumala Laddu pai Supreme Court serious." While he was the one who was reprimanded, this man twists the facts and says, Supreme Court reprimanded Jagan, which is the opposite. Well, it just doesn't stop there. His lies just doesn't, his lies do not just stop there. He goes ahead and tweets and says, Tirumala లడ్డూలో జంతువుల కొవ్వు కలిపిన కల్తీ వ్యవహారంపై సుప్రీం సీరియస్ కావడంతో, meaning to say, in this particular matter, Supreme Court, uh, the moment they got serious, Jagan Reddy and his Bava Dharma Reddy. Now he's made the previous E O as my relative. Another lie. I mean, can anybody stoop down to an extent? That man is an, that man is also an officer from central government services. He's a government official. And to just defend his claim, his lies have no end. He says he's a relative of, of mine. I mean, there's got to be an end to it. You just cannot stoop down to this extent where you go ahead, continue to lie for political ends. One would have to be mindful of such character in politics.
Guntur జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరిస్తున్న మాజీ మంత్రి అంబటి రాంబాబుకి నా అభినందనలు. రాష్ట్రంలో ఎవరూ చేయని విధంగా వైద్య, విద్య, వ్యవసాయం రంగం ఏదైనా కానీ ఒక బెంచ్ మార్క్ సెట్ చేసిన ఘనత జగనన్నదే. టీడీపీ ప్రభుత్వం సూపర్ సిక్స్ అని మాటలు చెప్పారు, కానీ వంద రోజుల తర్వాత అది డకౌట్ అయ్యింది అని విడదల రజని మాజీ మంత్రి పేర్కొన్నారు.
అంబటి రాంబాబు గారు ఈ రోజున మరి మన గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా మరి ఏదైతే బాధ్యత తీసుకుంటున్నారో వారికి నా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాను. అలాగే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు మరి నర్సరావుపేట గుంటూరు పార్లమెంట్ అబ్జర్వర్గా ఉన్నారు, మరి వారికి కూడా నేను కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా మనకు మధ్యకు విచ్చేసినటువంటి పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అయోధ్య రామిరెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి అందరూ, అంటే కంటెస్ట్ చేసినటువంటి అందరూ ఎమ్మెల్సీలకి, ప్రతి ఒక్కరికి కూడా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా నాకు తెలిసి ఖచ్చితంగా రిజల్ట్ తర్వాత ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడ్డాం. అయినా కూడా మనము బయటికి వచ్చి ఈరోజు మనందరిలో ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే మన నాయకుడు జగనన్న ఆ రోజు చేసినటువంటి మంచి మళ్ళా జగనన్న మంచి చేస్తాడనేటువంటి నమ్మకం ఈరోజు మనల్ని ధైర్యంగా మనం బయటికి అడగగలుగుతున్నాం. మరి ఈరోజు ఈరోజు ధైర్యంగా అడుగేసి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలనేటువంటి దృక్పథంతో వచ్చేసినటువంటి ప్రతి అన్నకు అక్కకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలు చాలా మంది ఉన్నారు, చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి మనం తక్కువ మాట్లాడుకోవాలి. అయితే ఈ రోజున రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల పాలన గురించి ఏ ఒక్కరిని ఏ తలుపు తట్టి మనము ఏ ఒక్కరిని కూడా అడిగినా, ఏ చిన్న పిల్లని అడిగినా కూడా ఈరోజు జగనన్న పాలన అంటే గుర్తొచ్చేదేంటి? సంక్షేమం. గుర్తొచ్చేదేంటి? సంక్షేమం. జగనన్న పాలనలో మరి మనం చూసినట్టయితే అభివృద్ధి మనకు గుర్తొస్తుంది, సంక్షేమం మనకు గుర్తొస్తుంది. అలాగే ఇంకొన్ని అడుగులు మనకు ముందుకు వేస్తే మనకు ఈ రాష్ట్రంలో మరి ఎన్నడూ ఎవరు చేయనటువంటి విధంగా ఈరోజు ఒక విద్య అయితేనేముంది, వైద్యం అయితేనేముంది, వ్యవసాయ రంగం అయితే ఏముంది, అన్నిట్లో కూడా మరి నా భూతో నా భవిష్యత్ అని చెప్పే విధంగా ఒక బెంచ్ మార్క్ పాలనని.
తిరుపతి గ్రామ దేవతగా భక్తుల కోరిన కోరికలను నెరవేర్చి కల్పతరువు తాతయ్య గుంట గంగమ్మ తల్లి ఆలయ నూతన ఈవోగా జయకుమార్ బాధ్యతలను చేపట్టారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలం చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు నూతన ఈవోను ఘనంగా సత్కరించారు. తిరుపతి గ్రామ దేవతగా విరాజిల్లుతున్న గంగమ్మ ఆలయాన్ని మరింతగా అభివృద్ధి చేయాలని, గంగమ్మ తల్లి ప్రాశస్యాన్ని దేశవ్యాప్తం చేయాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. ఏళ్ల తరబడి ఇక్కడే ఉద్యోగిగా పనిచేస్తున్న జయకుమార్ ఈవోగా రావడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాకారులు కెఎన్ రాజా, టీచర్ తిరుమలయ్య, పొన్నాల జేజిరెడ్డి, సురేష్ స్వామి, సుబ్రహ్మణ్యం రెడ్డి, కేశవులారెడ్డి, కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ముందుకు రా, వెనక్కి కొంచెం వేసుకో. ఉండు గోపి, అటే ఉండు గోపి, ఉండు ఉండు
తస్య ప్రకృతి
కొంచెం తిరుక్కోండి.
ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే సదా శివోం.
సార్ అంటే నువ్వు ఫోటో
అంత కళాకారులు సార్, అమ్మవారికి ఇష్టమైన వాళ్ళు.
తిరుపతి గ్రామ దేవత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి ఈవోగా నూతనంగా నియమితులైన జయకుమార్ గారిని ఈరోజు రాయలసీమ రంగస్థలి కళాకారుల తరపున ఆయన ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశాము. జయకుమార్ గారు ఈ తాతయ్యగుంట గంగమ్మ దేవాలయంలో ఇంతకుముందే ఇక్కడ పనిచేసి ప్రమోషన్ మీద తలకోన ఈవోగా వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు అతను పనిచేసిన చోటనే మళ్ళీ ఈవోగా ఈరోజు ఛార్జ్ తీసుకోవడం గంగమ్మ తల్లి దీవెనలు అతనికి మెండుగా ఉండాలని, ఇక్కడ తాతయ్యగుంట గంగమ్మ తల్లి దేవాలయంలో అతనికి ప్రతి ఒక్క విషయం తెలుసు కాబట్టి ఈ ఈ తాతయ్యగుంట దేవాలయం అభివృద్ధికి ఆయన.
పెరిటాసి మాంసం మూడవ శనివారం రోజున తిరుపతి నగరం గోవింద నామస్మరణలతో మారుమ్రోగింది. తిరుపతి నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి ఇటు స్థానికుల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తి భావాన్ని మరింత పెంచాలని సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారము నగరంలో గోవిందనామ సంకీర్తనలను చేపడుతున్నారు. అందులో భాగంగా తిరుమల శ్రీవారికి ఎంతో ఇష్టమైన పటాసి మాసం మూడో శనివారం పురస్కరించుకుని ఉదయం నాలుగు గంటల నుంచి దాదాపు నూట డెబ్బై మంది భజన మండల కళాకారులు భక్తులు తిరునామాలు ధరించి సాంప్రదాయ వస్త్రాలతో మంగళ వాయిద్యాలు తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలో ఆలపించారు. ఈ సందర్భంగా కళాకారులు గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ పెరటాసి మాసంలో వచ్చే మూడవ శనివారం శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైనదని గుర్తు చేశారు. అందుకే ఆయనను స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఈ నగర సంకీర్తన కార్యక్రమంలో వాసుదేవరెడ్డి, కొండే చెంగారెడ్డి, తొడమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, విరూపాక్షి, కుమార్, వాసు, భాస్కరాచారి, మురళీరెడ్డి, బాబు విగ్రహాల కళ్యాణి, జయమ్మ, భారతి, రాధిక, పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
జయ జయ గోవింద జయ జయ గోపాల జయ జయ
తిరుపతి జిల్లా మోహన్ బాబు యూనివర్సిటీలో మోహన మంత్ర రెండు వేల ఇరవై నాలుగు మహోత్సవం ఘనంగా ప్రారంభమైంది. M B U chancellor doctor Manchu Mohan Babu, vice chancellor Manchu Vishnu Mohan మంత్ర మహోత్సవాన్ని ప్రారంభించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఏ రంగంపేటలోని మోహన్ బాబు యూనివర్సిటీలో నేటి నుండి మూడు రోజుల పాటు మోహన్ మంత్ర రెండు వేల ఇరవై నాలుగు మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శుక్రవారం మోహన మంత్ర రెండు వేల ఇరవై నాలుగు మహోత్సవ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి M B U chancellor doctor Manchu Mohan Babu, vice chancellor Manchu Vishnu Mohan ముఖ్య అతిథులుగా హాజరై మంత్ర మహోత్సవాన్ని ప్రారంభించారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలోని వివిధ యూనివర్సిటీల నుంచి హాజరైన ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు ప్రదర్శించిన శాస్త్ర, సాంకేతిక, సాంస్కృతిక కార్యక్రమాలు, techno Kalakshetra, class map, skits, horror house, technoholic మొదలైన ఇరవై కార్యక్రమాలు వారు వీక్షించారు. ఈ కార్యక్రమంలో మోహన్ బాబు యూనివర్సిటీ అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తర కంచి ఎస్బీఐ బ్యాంక్ దోపిడీ కేసును చాకచక్యంగా ఛేదించి సుమారు రెండున్నర కేజీల బంగారం, ఐదు లక్షల రూపాయల నగదు రికవరీ చేసిన అప్పటి కాకినాడ జిల్లా S P S Satish Kumar, Peddapuram D S P Latha Kumari, Prathipadu C I M Shekhar Babu, Prathipadu S I M Pavan Kumar మరియు పోలీస్ సిబ్బందికి విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనపరిచినందుకు గాను రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు చేతుల మీదుగా best in crime detection అవార్డు మరియు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ అవార్డు కోసం రాష్ట్రం మొత్తం మీద క్రైమ్ విభాగం నుండి ఇరవై ఏడు ఉత్తమ కేసులకు సంబంధించి నామినేట్ చేయగా పలు బృందాలతో మూడు రాష్ట్రాలలో గాలింపు చర్యలు చేపట్టి ఉత్తర కంచి ఎస్బీఐ బ్యాంక్ దోపిడీ కేసును ఛేదించిన పోలీస్ అధికారులకు అవార్డు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.